గీసుగొండ మండలం మొగిలిచెర్ల గ్రామంలో పత్తి పంట పరిశీలనకు విచ్చేసిన మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డిలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు పడుతున్న అవస్థలను, బాధలు తెలుపుతూ ఆవేదన చెందిన మహిళా రైతు అచ్చ శోభ మరియు రైతు కూలీలు.
వీడు వదిలిపెట్టలేదు. ఇక్కడ మీ సంగెం మండలం కానీ, గీసుగొండ మండలం కానీ, వర్ధన్నపేట కానీ నీళ్ళు వదిలిపెట్టలేదు.
ఈ ఏరియా అంతా క్యాన్ కింద పడుతుంది సార్. ఇదంతా ఏరియా మొత్తం అక్కడ క్యాన్ కనిపించి అక్కడ బిల్డింగ్ కాదు సార్ మొత్తం.
ఎంత నష్టపోవడం అన్ని సారు, అన్ని నష్టపోవడం అవుతుంది మాకు. ఏం పంటలు వచ్చింది ఏం లేదు, ఇప్పుడు నీళ్ళలో వచ్చింది, కరెంట్ తోటి ఏ దేని అన్ని ప్రాబ్లంలు జరుగుతున్నాయి మాకు.
ఆశపడి వట్లేసిండ్రు పాపం.
ఆ,
పదిహేను వేలు.
ఒక్క సాయం
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఎకరానికి.
కౌలు రైతు కూడా రైతు బంధు ఇస్తాను కదా.
ఎకరాల భూమికి ఇరవై ఐదు వేల నాకు పట్టక నాకు పట్టక అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం బాగా పండింది పంట.
ఇరవై ఐదు వేలు
బస్సు అనేది కుంభ మునిగింది. నేను
మాకు బత్తాలు దొరుకుతాయి ఆడపొద్దులు
ఆ బస్సు కూడా ఏముంది బిడ్డ, ఆడోళ్ళకి ఫ్రీ, మొగోళ్ళకి డబ్బులు టికెట్.
ఒక్కటే కుంభ మునిగింది.
అది అన్ని
తర్వాత అనుభవిస్తాను వీళ్ళందరూ.
మొగోళ్ళకు భార్యకు ఫ్రీ, భర్తకు డబ్బులు టికెట్ కొట్టే.
ఆ, అది తర్వాత అనుభవిస్తాను.
ఆ?
అటు సైడ్ పో, అటు సైడ్ పో.
ఉండు, ఆనే ఉండు, ఆనే ఉంది. ఏం కాదు. ఏం పేరు తల్లి?
నా పేరు ధనలక్ష్మి.
ధనలక్ష్మి. వ్యవసాయం ఉందా ధనలక్ష్మి?
ఎట్లా చేతు ఎట్లా ఎట్లా నాన్న డా- బాబు మంచిగా లేడని గర- ఆ, నాలుగు వేల ఏమా కేసీఆర్ చేసిండు నాలుగు వేలు అని సంతకం పెట్టిండు చల్లగారు రెడ్డి. ఈ ఎలక్షన్లో కోడి పడ్డది, టక్కున మొత్తం కొట్టేసిండు. మేమేం చేయం మేమేం చేయం అంటారు. పింఛన్ లేదు, పాడు లేదు. మా ఆయనకు పై చోతం వచ్చింది.
నీ పేరేమంటిది? కనకలక్ష్మి. ధనలక్ష్మి, కనకలక్ష్మి.